అనకాపల్లి జిల్లాలో మరో ప్రమాదం జరిగింది. అచ్యుతాపురం ఫార్మా కంపెనీలో జరిగిన ఘోర ప్రమాదం మరువక ముందే శుక్రవారం తెల్లవారుజామున మూడు గంటల సమయంలో పరవాడ జవహర్లాల్ నెహ్రూ ఫార్మాసిటీలోని సినర్జిన్ యాక్టివ్ ఇంగ్రీడియంట్స్ సంస్థలో రియాక్టర్ లీక్ అయింది. రసాయనాలు కలుపుతుండగా నలుగురు కార్మికులకు గాయాలయ్యాయి. క్షతగాత్రులను హుటాహుటిన విశాఖలోని ఇండస్ ఆసుపత్రికి తరలించారు. గాయపడిన వారిలో ఒకరి పరిస్థితి విషమంగా ఉంది. క్షతగాత్రులను జార్ఖండ్కు చెందిన వారుగా గుర్తించారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితులను M P C M Ramesh, M L A Panchakarla Ramesh Babu పరామర్శించారు. ఈ ప్రమాదంపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఫార్మా కంపెనీలో అసలేం జరుగుతోంది అనే దానిపై ఆందోళన వ్యక్తం చేశారు. సినర్జన్ ఘటనపై జిల్లా అధికారులతో మాట్లాడారు, వివరాలు తెలుసుకున్నారు. బాధితులకు అందుతున్న వైద్యంపై ఆరా తీశారు. మెరుగైన వైద్యం అందించేందుకు అవసరమైన అన్ని చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. హోంమంత్రి, ఇతర ఉన్నతాధికారులను వెంటనే బాధితుల వద్దకు వెళ్లాలని ఆదేశించారు. బాధితులకు అందుతున్న సాయంపై తనకు ఎప్పటికప్పుడు సమాచారం పంపాలని అధికారులను సీఎం ఆదేశించారు. ఇటీవల ఇదే జిల్లా అచ్యుతాపురం సెజ్లోని ఫార్మా పరిశ్రమలో జరిగిన ప్రమాదంలో పదిహేడు మంది మృతి చెందిన సంగతి తెలిసిందే. పరవాడ సినర్జీ ఫార్మా కంపెనీ ప్రమాద బాధితులను హోంమంత్రి వంగలపూడి అనిత పరామర్శించారు. మరో దురదృష్టకరమైన ఘటన అని మెరుగైన వైద్యం అందించాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. గాయాలైన సూర్యనారాయణకు ఆమె ధైర్యం చెప్పారు. బాధిత కుటుంబాలకు ప్రభుత్వం అండగా ఉంటుందని తెలిపారు. యాజమాన్యాల నిర్లక్ష్యం వలన పరిశ్రమల్లో ప్రమాదాలు జరుగుతున్నాయి. పరిశ్రమల యాజమాన్యాలు భద్రతపరమైన జాగ్రత్తలు తీసుకోవాలి. త్వరలో పరిశ్రమల భద్రతపై సమావేశం నిర్వహిస్తామని చెప్పారు. ఒక కమిటీ వేసి పూర్తి స్థాయిలో పర్యవేక్షిస్తామన్నారు. ప్రమాదాలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకుంటామన్నారు. ఎల్జీ పాలిమర్స్ ఘటన ఎంత పెద్ద సంఘటన, కనీసం అప్పటి ముఖ్యమంత్రి పరామర్శకు కూడా రాలేదన్నారు.
అనకాపల్లి జిల్లాలో పరవాడ ఫార్మాసిటీలో మరో ఘోర సంఘటన అనేటువంటి చోటు చేసుకుంది. సినర్జిన్ త్రీ యూనిట్లో ఈ ప్రమాదం జరిగింది. రాత్రి పన్నెండు గంటల సమయంలో బ్యాచ్ సార్జ్ చేస్తున్నటువంటి సందర్భంలో జార్ఖండ్కి చెందినటువంటి ముగ్గురు కార్మికులు, విజయనగరం చెందినటువంటి ఒక కార్మికుడు, మొత్తం నలుగురు కార్మికులు గాయాలకు గురయ్యారు. వీళ్ళందరినీ విశాఖపట్నంలో ప్రైవేట్ ఆసుపత్రికి తరలించి వైద్య సౌకర్యం అందిస్తున్నట్లుగా యాజమాన్యం చెప్తా ఉంది. కార్మికులకి ఈ రకంగా భద్రత భద్రతా ప్రమాణాలు పాటించకపోవడం వల్ల ఈ రకంగా కార్మికుల యొక్క ప్రాణాలు గాలిలో కలిసిపోవడం లేదా శత్రుగతులు అవడం జరుగుతూ ఉన్నది. అందుకని ఈ ప్రమాదం మీద సమగ్రమైన విచారణ చేయడం కోసం రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపట్టాలా. వరుస ప్రమాదాలకి నిలయంగా మారుతూ ఉంది ఫార్మాసిటీ. కార్మికుల ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని క్షణక్షణం భయాందోళనలో విధులు నిర్వహించవలసినటువంటి పరిస్థితులు ఏర్పడతా ఉన్నాయి. అందుకని ప్రభుత్వం ఇప్పటికైనా దీని మీద ఒక సమగ్రమైన విచారణ చేయడంతో పాటు భద్రత ఆడిట్ అన్ని ఫార్మా పరిశ్రమల్లో నిర్వహించాలని మేము ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ పరిశ్రమ ఏదైతే ప్రమాదం జరిగిందో దీని మీద క్రిమినల్ కేసులు నమోదు చేయాలని, ఏదైతే గాయపడ్డారో వారికి మెరుగైన వైద్యం అందించాలని Pharmacity staff and workers union C I T U demand చేస్తా ఉంది.